రాజ్యసభ అనే సినిమా ప్రస్తుతం విడుదల కాలేదు. అయితే, ప్రభాస్తో మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న 'the Raja Saab' అనే సినిమా గురించి ప్రచారం జరుగుతోంది. ఈ సినిమా తెలుగులో హారర్ రొమాన్స్ జానర్లో ఉంటుంది మరియు ఇందులో ప్రభాస్తో పాటు మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ నటిస్తున్నారు. ఈ సినిమా 2026 జనవరి 9న విడుదల కానున్నట్లు అధికారికంగా ప్రకటించబడింది. సినిమా పేరు the Raja Saab 2. ప్రధాన నటుడు ప్రభాస్. 3. దర్శకుడు Maruthi. Malavika Mohanan, Nidhi Agarwal, Riddhi Kumar. Horror romance comedy. 6. నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ. విడుదల తేదీ జనవరి 9, 2026. ఇటీవలి సమాచారం. 1. ఈ సినిమా కోసం నెట్ఫ్లిక్స్ 400 కోట్ల రూపాయలు చెల్లించిందని సమాచారం. 2. సినిమా టీజర్కు మంచి స్పందన వచ్చిందని, ఇది ఒక భారీ అంచనాలలో ఉందని కొందరు అంటున్నారు. 3. అయితే, కొందరు విమర్శకులు టీజర్ను చూసి ప్రభాస్ నటన, CGI గురించి విమర్శించారు. ఇంకా 4. సినిమా విడుదల తేదీ డిసెంబర్ 5, 2025 నుండి జనవరి 9, 2026కు వాయిదా పడింది.